Andhra Pradesh deputy C M Janasena అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పై తమిళనాడులో క్రిమినల్ కేసు నమోదు అయ్యింది. గత నెలలో మదురైలో జరిగిన మురుగన్ భక్తుల సందస్సులో పాల్గొన్న సమయంలో నిబంధనలు ఉల్లంఘించారనే ఆరోపణలతో ఈ యొక్క కేసు నమోదైంది. ఇక ఈ యొక్క ఘటనకు సంబంధించి తమిళనాడు మదురై జిల్లా అన్నానగర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. అడ్వకేట్ వాజిద్ నాథన్ ఫిర్యాదు మేరకు పోలీసులు పవన్ కళ్యాణ్పై తమిళనాడు బీజేపీ అధ్యక్షుడు అన్నామలై సభ నిర్వాహకులపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. నిబంధనలను ఉల్లంఘించి రెచ్చగొట్టే వ్యాఖ్యలపై ఆరోపణలో ఈ యొక్క కేసులో పోలీసులు ఐపీసీ సెక్షన్ నూట తొంభై ఆరు వన్ ఏ, రెండు వందల తొంభై తొమ్మిది, మూడు వందల రెండు, మూడు వందల యాభై మూడు ఒకటి బి రెండు ల కింద ఉమ్మడిగా కేసు నమోదు చేశారు. సందస్సు సందర్భంగా పవన్ కళ్యాణ్ మతం మరియు ప్రాంతాల ఆధారంగా ఉద్దేశించి రెచ్చగొట్టేలా వ్యాఖ్యలు చేశారనే ఆరోపణలు ఎఫ్ఐఆర్లో ఉన్నాయి. మదురైలో మురుగన్ భక్తుల సంద సదస్సు జరపడానికి ముందే పోలీసులు కొన్ని ఆకాంక్షలు విధించారు. వాటిని పాటించకుండా కార్యక్రమాన్ని నిర్వహించారనేది ప్రధానంగా ఫిర్యాదులో పేర్కొనడం జరిగింది. ఇక రాజకీయ దుమారం, అధికార వర్గాల స్పందన. ఈ కేసు నమోదు నేపథ్యంలో తమిళనాడుతో పాటు ఆంధ్రప్రదేశ్లో కూడా రాజకీయంగా చర్చలు మొదలయ్యాయి. ఒకరి తరపున ఇది పవన్ కళ్యాణ్ రాజకీయ ఎదుగుదలపై కుట్ర చేస్తుండగా, మరికొందరు చట్టాన్ని అతిక్రమించడం అతిక్రమించినట్లయితే దర్యాప్తు జరపాల్సిందే అనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. అధికారిక వర్గాలు మాత్రం కేసు నమోదు ప్రాథమిక దశలోనే ఉందని, విచారణ అనంతరం తదుపరి చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశాయి. పవన్ కళ్యాణ్ లేదా జనసేన పార్టీ నుంచి ఇప్పటి వరకు అధికారిక స్పందన రావాల్సి ఉంది. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ యొక్క వార్త మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉంది.